ప్రముఖ పుణ్యక్షేత్రం, అతిపెద్ద హిందూ ధార్మిక సంస్థ అయినటువంటి tirumala tirupathi ఘాట్ రోడ్లో జరుగుతున్నటువంటి వరుస రోడ్డు ప్రమాదాలపైన ఏదైతే గతంలో ఉండేటువంటి నిబంధనలు అమలులోకి నోచుకోకపోవడంతో దాన్ని తిరిగి ఏదైతే పునఃప్రారంభించడంతో పాటు నూతన నియమ నిబంధనలు కూడా తీసుకొని వస్తూ ఈ ప్రమాదాలను అరికట్టడానికి ఇటు police శాఖ, అటు టీటీడీ చర్యలు చేపట్టింది. police శాఖకు సంబంధించి ప్రస్తుతం ఇటు తిరుపతి జిల్లా అర్బన్ ఎస్పీ పరమేశ్వర రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఎలాంటి నియమ నిబంధనలు తీసుకురాబోతున్నారు, ఏ విధంగా ఈ ప్రమాదాలను అడ్డుకునేటువంటి చర్యలు చేపట్టబోతున్నారు, మనతో పాటు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, వరుస సంఘటనలు జరుగుతున్నాయి, వరుసగా కూడా ఇటు పూర్తిగా శ్రీవారి భక్తులు కూడా దెబ్బతింటున్నటువంటి పరిస్థితి, అవగాహన లోపం కొద్దిగా ఉంది, కొన్ని నిబంధనలు ముందుటి నుంచే ఉన్నప్పటికీ అవి అమల్లోకి నోచుకున్నటువంటి పరిస్థితి, టైమింగ్స్ కావచ్చు, ఇవి కావచ్చు, లేదా ర్యాష్ డ్రైవింగ్ సంబంధించి గతంలో ఫైన్లు వేసేవాళ్ళు, ఇవన్నీ కూడా. సో వాటిని పునఃప్రారంభించడంతో పాటు ఎలాంటి నూతనమైనటువంటి చర్యలు చేపడుతున్నారు?
మనకి తిరుమల ఘాట్ రోడ్స్లో ఇటీవల జరిగిన ప్రమాదాలకి, రోడ్డు ప్రమాదాలకి కొంతమంది భక్తులు చనిపోవడం జరిగింది, కొంతమంది చాలా భక్తులకి గాయాల పాలు అయ్యారు. సో ముఖ్యంగా ఈ ప్రమాదాల్లో వెహికల్స్ గమనిస్తే మనకి ఈ టెంపో ట్రావెలర్స్, అలాగే 10+ సీటింగ్ కెపాసిటీ ఉన్న పెద్ద పెద్ద జీప్స్ ఇవన్నీ కూడా ఉండడం జరిగింది. ముఖ్యంగా ఈ తిరుమలకి దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వస్తుంటారు. సో వాళ్ళు నిద్ర లేకుండా రాత్రంతా నడిపేసి, అలాగే తిరుమల వచ్చిన తర్వాత కూడా దర్శనం చేసుకునే దాంట్లోనూ మిగతా ఇతర చూసుకునే దాంట్లో నిద్రపోకుండా, డ్రైవర్ని నిద్రపోనీయకుండా దిగడం జరుగుతుంది ఘాట్ రోడ్స్ అప్ కానీ డౌన్ కానీ. ముఖ్యంగా ఈ ఘాట్ రోడ్స్లో అనుభవం లేని డ్రైవర్సు, అలాగే నిద్ర లేకపోవడం వల్ల, ప్లస్ ఈ బ్రేక్ ఫెయిల్యూర్ ఎక్కువ అవుతున్నాయి. సో ఈ ఘాట్ రోడ్లో డ్రైవింగ్ అనేది అనుభవం లేకపోతే బ్రేక్ అనేది సరిగ్గా రిలీజ్ అప్లై చేయకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరిగినట్టు మేము గుర్తించాం. సో దీనికి అనుగుణంగా మనం ఘాట్ రోడ్లు, అప్ ఘాట్ రోడ్లో 3, డౌన్ ఘాట్ రోడ్లో 3 చోట్ల టీటీడీ, police వీళ్ళందరూ కూడా కలిసి 6 పాయింట్లో కంట్రోల్ రూమ్స్ పెడుతున్నామండి. సో స్పీడ్ కంట్రోల్ ఒకటి, ఇంతకుముందు మీరు చెప్పినట్టు ఇంతకుముందు టైమింగ్స్ ఉండేటివి. సో అలిపిరి టోల్ ప్లాజాలో ఎంటర్ అయినోడు 28 మినిట్స్ తర్వాతనే పైన ఎంటర్ కావాలి. అలాగే పైన జిఎన్సీలో ఎంటర్ అయినోడు అలిపిరి టోల్ ప్లాజా రావాలంటే 40 మినిట్స్లోకి తర్వాతనే కిందికి రావాలి. సో ఈ ట్రావెల్ టైం అనేది క్లియర్ కట్గా ఉండేది. సో ఇప్పుడు ఫాలో కావట్లేదు. సో అది కూడా మళ్ళీ రీఇన్ఫోర్స్ చేస్తున్నాం. సో మధ్య మధ్యలో కూడా ఈ డ్రైవర్స్కి స్టాప్ అండ్ వాష్ ప్రోగ్రామ్, నిద్రమత్తులో ఉండడం కానీ ఇవన్నీ లేకుండా వాళ్ళకి ఫేస్ వాష్ చేయడం కానీ ఇవన్నీ ప్రోగ్రామ్స్ మళ్ళీ ఇప్పుడు మొదలు పెడుతున్నాం. ముఖ్యంగా ఈ టెంపో ట్రావెలర్స్ని టీటీడీ వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. బయట నుంచి వచ్చే టెంపో ట్రావెలర్స్ అలాగే 10+ సీటింగ్ ఉన్న కెపాసిటీ అంతా కూడా అవాయిడ్ చేయడం జరిగితే బాగుంటుందని వాళ్ళు కూడా పరిశీలిస్తామన్నారు. సో దానిపైన వాళ్ళు ఏం చర్య తీసుకుంటారని చూస్తామండి.
సార్, ప్రధానంగా మీరు అన్నట్లుగా ఇటు వాహనాల్లో ఏదైతే చాలా సంవత్సరాలు గడిచినటువంటి వాహనాలు కండిషన్లో లేకపోవటం, బ్రేక్ ఫెయిల్యూర్స్ జరగడం, ఈ ఘాట్ రోడ్ సెక్షన్ కావటం, కొద్దిగా అవగాహన లోపం అంటూ ఉంటుంది. సో ఇన్ని సంవత్సరాలు గడిచినటువంటి వెహికల్స్ పైన నిబంధనలు నిషేధం తీసుకొని వచ్చేటువంటి ఆలోచన ఏమన్నా ఉందా సార్?
అది టీటీడీ వాళ్ళు ఇంకోసారి మీటింగ్ పెట్టేసి దానిపైన డిసైడ్ చేసుకోవాలని అనుకోవడం జరిగింది. ప్రస్తుతానికైతే అటువంటి ప్రతిపాదన ఏం లేదు. సో బయట నుంచి వచ్చే డ్రైవర్స్కి అవగాహన కోసం 150 సైన్ బోర్డ్స్ కూడా బోత్ ఘాట్ రోడ్స్లో పెట్టడం జరుగుతుంది. 6 కంట్రోల్ రూమ్స్ పెట్టడం జరుగుతుంది. ఇంకా కూడా ఈ టైమింగ్స్ అనేది మళ్ళీ రెయిన్ఫోర్స్ చేయడం జరుగుతుంది. అలిపిరి టోల్ ప్లాజాలో మేము ప్రపోజ్ చేసింది ఏంటంటే అక్కడ డ్రంక్ అండ్ డ్రైవింగ్ కూడా ఎన్ఫోర్స్ చేయడం చేయాలనేసి ప్రపోజ్ చేసాము. ఎందుకంటే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు అలిపిరి పై కొండపైకి డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా వెళ్ళొచ్చు, అప్ ఘాట్లో మాత్రమే. సో ఈ విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. So aged vehicles, ghat fitness లేని వెహికల్స్ పైన ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఆ ఘాట్ ఫిట్నెస్ అనేది ఏ వెహికల్స్కి ఉండాలి, బయట నుంచి వచ్చిన వెహికల్స్కి ఏ విధంగా ఉండాలి, ఎవరిస్తారు అనే దానిపైన ఇంకా చర్చలు జరుగుతున్నాయి.
Right sir, thank you. అది మొత్తం ఘాట్ రోడ్లో ప్రమాదాల ఘటనకు సంబంధించి అరికట్టడానికి తీవ్రమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి. ఇటు టీటీడీ అధికారులతోనే కాకుండా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వివిధ శాఖల అధికారులతో తాము చర్చించడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రమాదాలను అడ్డుకునే దిశగా కొత్త నియమ నిబంధనలు కూడా తీసుకురావడం జరుగుతుంది. 6 పాయింట్లు ఒక చెక్ పాయింట్స్ లాగా నిర్వహించి రోడ్డు ప్రమాదాలను అడ్డుకట్ట వేసే దిశగా కూడా తమ చర్యలు ప్రారంభించినట్లుగా కూడా జిల్లా ఎస్పీ పరమేశ్వరరావు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మణికంఠతో Lokesh reporting for RTV Tirupati.